అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనం ఈ ఛానల్ ద్వారా ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా ఎలాంటి గ్రహస్థితి ఉన్నది, మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి రాశుల వారికి రాశిపరంగా ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వారికి ఎలాంటి గ్రహస్థితి ఏర్పడుతుంది, ఎలాంటి గ్రహగతుల ప్రభావం వలన ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశుల వారికి ప్రతి మాసంలో గ్రహగతులను అనుసరించి ఈ విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి రాశుల వారికి ఏవైనా సమస్యలు, గోచారపరమైనటువంటి సమస్యలు ఉంటే వారు ఎటువంటి పరిణామాలు, అలాగే వారు ఎటువంటి వాటికి సంబంధించినటువంటి నియమాలు పాటించడం చేత వారికి ఉన్నటువంటి దోషాలు తొలగుతాయి. అలాగే వారు అటువంటి నియమాలను ఆచరించి వాటిని పాటించడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి అంశాలు కూడా మనం చిలకమర్తి రాశి ఫలితాలలో ఈ యొక్క కార్యక్రమాల్లో తెలుసుకుందాం. మకర రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నవంబర్ మాసం 2024 సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి కనపడుతుంది. మకర రాశి వారు విశేషంగా ఈ మాసంలో వారికి ద్వితీయ స్థానంలో శని, ఏలినాటి శని అంత్యభాగంలో ఉండడం, ఏలినాటి శని అంత్యభాగంలో మకర రాశికి మార్పు తెచ్చేటువంటి స్థితి కనపడుతుంది. ఇంకా మకర రాశి వారు అందులోనూ బృహస్పతి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో సంచరించడం, మకర రాశి వారికి పంచమంలో గురుడు అనుకూలంగా ఉండడం, తర్వాత మకర రాశి వారికి తృతీయంలో కేతువు, భాగ్యంలో రాహు అనుకూలంగా వ్యవహరించడం, రవి బుధులు దశమ లాభస్థానాల్లో ఈ మాసంలో సంచరించడం, శుక్రుడు లాభంలో ఉండడం చేత నవంబర్ మాసం 2024 సంవత్సరం మకర రాశి వారికి కలిసి వచ్చేటువంటి సంవత్సరం. మకర రాశి వారు అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడం, నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు, అలాగే ధనపరమైనటువంటి వస్తుపరమైనటువంటి లాభాలు కలిసి రావడం స్పష్టంగా కనపడుతుంది.
మకర రాశి రైతాంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. మకర రాశి రాజకీయ నాయకులకి ఈ మాసం కలిసి వస్తుంది. మకర రాశి విద్యార్థులకి ఈ మాసంలో శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. ఏలినాటి అంత్య భాగంలో ఉన్నప్పటికీ అనుకున్న ఫలితాలు శుభ ఫలితాలు వస్తాయి. మకర రాశి విశేషంగా నవంబర్ మాసం 2024లో మకర రాశి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగి కొంత శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహస్థితి స్పష్టంగా కనబడుతుంది. మకర రాశికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మార్పు వచ్చి శుభ ఫలితాల వైపు తీసుకెళ్లేటువంటి మాసం నవంబర్ మాసం 2024 సంవత్సరం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మకర రాశి వారికి గురుబలం, అలాగే రవి, బుధ, శుక్రుని యొక్క బలాబలాల చేత మీరు చేసేటువంటి పనుల్లో శుభ ఫలితాలను పొందుతారు. సంతానం వల్ల సౌఖ్యము, ఆనందము, కీర్తి మీకు లభించబోతుంది. మకర రాశి వారు ఈ మాసం శుభ ఫలితాలని, మంచి ఫలితాలని పొందబోతున్నారని తెలియజేస్తూ మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు మీరు ఈ మాసంలో పొందాలి అనుకుంటే శనివారం రోజు దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయండి. మకర రాశి వారు శనివారం రోజు శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, మందపల్లి, తిరునల్లార్ లేదా శని సింగపూర్ వంటి దివ్య క్షేత్రాలను దర్శించడం, కార్తీక మాసంలో కార్తీక సోమవారం మరియు శనివారాలలో శివాలయంలో అభిషేకం వంటివి చేసి దీపాలు వంటివి నువ్వుల నూనెతో దీపాలను వెలిగించడం చేత మరింత శుభ ఫలితాలని మకర రాశి వారు పొందగలరని చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను మకర రాశి ఫలితాలు మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఫలితాల ఆధారంగా మీరు కనుక ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మకర రాశి వారికి మరింత శుభ ఫలితాలు పొందగలరని సూచిస్తూ, కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసం. న కార్తీకే సమో మాసః, కార్తీకముతో సమానమైనటువంటి మాసం మరొక మాసం లేదని శాస్త్రం. కార్తీక మాసం ఇంత విశిష్టత కలగడానికి కారణం, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని ఒక్కొక్క పురాణాన్ని తెలుసుకుంటూ ఉండగా ఏ మాసం ఉత్తమమైనది, ఏ మాసం చాలా విశేషమైనది, ఆ మాసంలో ఎలాంటి పనులు ఆచరిస్తే జనులు తరింపబడతారు అనేటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు శౌనకాది మహామునులు చెప్పినటువంటి సమాధానం ఇదే ప్రశ్నకి పూర్వం జనక మహారాజు కొలువుకి వశిష్ఠుడు ప్రవేశించినప్పుడు ఆ వశిష్ఠ మహారాజుని అనేక విధాలుగా సేవ వంటివి చేసినటువంటి జనక మహారాజు ఏ పని చేస్తే జనులకి పాపాలు నశించి పుణ్యము కలుగుతుంది, అతి త్వరగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన రహస్యాన్ని చెప్పమనగా వశిష్ఠుల వారు స్వయంగా కార్తీక పురాణాన్ని, కార్తీక మాస వైశిష్ట్యాన్ని జనక మహారాజుకి చెప్పినటువంటి విషయమే మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది. అందుకనే కార్తీక మాసం చాలా గొప్పదైనటువంటి మాసం. ఇంకా ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి మరొక అంశం, శివకేశవులకి భేదము లేకుండా ఇద్దరినీ పూజించేటువంటి మాసం. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి బలి పాడ్యమి రోజు మహావిష్ణువుని పూజిస్తాం. విశేషంగా బలి చక్రవర్తిని పేరును తలుచుకోవడం, అలాగే వామన అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఆరాధించడం. కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు వంటివి చేయడం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అంటే తులసి మొక్కని లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కని శ్రీ మహావిష్ణువుగా ఇద్దరినీ పూజించేటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు. కార్తీక సోమవారాలన్నీ శివారాధనతో, ఈశ్వరారాధనతో మనం అభిషేకాలు వంటివి చేస్తాం. కార్తీక మాసం మొత్తం శివాలయాలలో అభిషేకాలు వంటివి ఆచరించడం, దీపారాధన వంటివి చేయడం విశేషం. ఎంతటి విశిష్టత ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. ఇలాంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కనుక నవగ్రహాలను ఆరాధించినట్లయితే మామూలు మాసంలో కన్నా కార్తీక మాసంలో చేసేటువంటి దానికి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. శనికి తైలాభిషేకం చేసుకోవడం, కుజగ్రహ శాంతులు, రాహుకేతు శాంతులు వంటివి కార్తీక మాసంలో చేసుకుంటే మరింత ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి వారు కార్తీక మాసంలో నవగ్రహ జపాలు, తపాలు, హోమాలు, శాంతులు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో ఆచరించవలసిన విషయాల్లో కార్తీక స్నానం, కార్తీక దానం, కార్తీక జపం, తపం, హోమం వంటివి, అలాగే కార్తీక దీపారాధన, కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వంటివి ఎవరైతే ఆచరిస్తారో వారికి కార్తీక మాస పుణ్య ఫలం లభిస్తుందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.